మానవులు ఇతర జాతుల నుండి వేరు చేసే అనేక ముఖ్య లక్షణాలు మరియు సామర్థ్యాల కారణంగా జీవిత పరిణామ క్రమంలో ప్రత్యేకంగా ఉంటారు. ఈ ప్రత్యేకమైన అంశాలలో కొన్నింటిని ఇక్కడ వివరంగా చూడండి. అభిజ్ఞా సామర్థ్యాలు. Complex brain structure. మానవ మెదడు బాగా అభివృద్ధి చెందింది, ముఖ్యంగా నియోకార్టెక్స్. ఇది తార్కికం, భాష మరియు సంక్లిష్ట ఆలోచనా ప్రక్రియల వంటి ఉన్నతక్రమ విధుల్లో పాల్గొంటుంది. ఇది అధునాతన సమస్య పరిష్కారం, నైరూప్య ఆలోచన మరియు భవిష్యత్తు కోసం ప్లాన్ చేసే సామర్థ్యాన్ని అనుమతిస్తుంది. భాష మరియు కమ్యూనికేషన్. మానవులు భాష కోసం అసమానమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇది సంక్లిష్టమైన కమ్యూనికేషన్, ఆలోచనల భాగస్వామ్యం మరియు తరతరాలుగా సంస్కృతిని నిర్మించడానికి మరియు ప్రసారం చేసే సామర్థ్యాన్ని అనుమతిస్తుంది. ఈ భాషా సామర్థ్యం కేవలం మాట్లాడటం మాత్రమే కాదు, చదవడం, రాయడం మరియు సింబాలిక్ సిస్టంలను సృష్టించే మరియు వివరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సామాజిక నిర్మాణం మరియు సంస్కృతి. అధునాతన సామాజిక నిర్మాణాలు. మానవ సమాజాలు సంక్లిష్టమైన సామాజిక సోపానక్రమాలు, నిబంధనలు మరియు సంస్థలతో చాలా క్లిష్టమైనవి. ఇందులో కమ్యూనిటీలు, నగరాలు మరియు దేశాల అభివృద్ధి, అలాగే పరిపాలన మరియు ఆర్థిక శాస్త్రం యొక్క అధునాతన వ్యవస్థలు ఉన్నాయి. సంస్కృతి మరియు కళ. మానవులు కళ, సంగీతం, సాహిత్యం మరియు వివిధ రకాల సాంస్కృతిక వ్యక్తీకరణలను సృష్టిస్తారు మరియు అభినందిస్తారు. ఈ సాంస్కృతిక సంపద మానవ అనుభవాల వైవిధ్యానికి మరియు జ్ఞానాన్ని మరియు సంప్రదాయాలను అందించడానికి దోహదపడుతుంది. సాంకేతిక ఆవిష్కరణ. సాధన వినియోగం మరియు సాంకేతికత. ఇతర జంతువులు సాధనాలను ఉపయోగిస్తుండగా మానవులు దీనిని అసాధారణ స్థాయికి తీసుకెళ్లారు. సాంకేతికత అభివృద్ధి సాధారణ రాతి పనిముట్లు నుండి అధునాతన కంప్యూటర్లు మరియు అంతరిక్ష అన్వేషణ వరకు ఆవిష్కరణ మరియు అనుసరణ కోసం ఒక ప్రత్యేక సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. మోరల్ మరియు ఎథికల్ రీజనింగ్. నైతిక మరియు నైతిక తార్కికం. మానవులు నైతికత మరియు నైతికత వ్యవస్థలను అభివృద్ధి చేశారు. ఇది ప్రవర్తన మరియు సామాజిక పరస్పర చర్యలకు మార్గనిర్దేశం చేస్తుంది. ఇది చర్యలను ప్రతిబింబించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది, న్యాయం యొక్క భావనను అర్థం చేసుకుంటుంది మరియు సరైన మరియు తప్పు యొక్క నైరూప్య సూత్రాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటుంది. జన్యు మరియు పరిణామ లక్షణాలు.
జన్యుపరమైన అనుసరణలు. మానవ పరిణామంలో నిర్దిష్ట జన్యుపరమైన అనుసరణలు ముఖ్యమైన పాత్రలను పోషించాయి. అవి బైపెడలిజంకు సంబంధించినవి. ఇవి సాధనాల ఉపయోగం మరియు తారుమారు కోసం చేతులను వినియోగించే అవకాశం కల్పించాయి. ఇతర అనుసరణలలో ఓర్పుతో కూడిన పరుగు, వేట మరియు వలసలలో ప్రారంభ మానవులకు సహాయపడింది. జన్యు శ్రేణుల పరిరక్షణ మరియు వైవిధ్యం. మానవులలో జన్యు శ్రేణులు పరిరక్షణ మరియు వైవిధ్యీకరణ రెండింటినీ ప్రదర్శిస్తాయి. విభిన్న జాతుల మధ్య భాగస్వామ్యం చేయబడిన సంరక్షించబడిన సీక్వెన్సులు ముఖ్యమైన విధులను ఎన్కోడ్ చేస్తాయి. అయితే విభిన్న శ్రేణులు మానవుల యొక్క ప్రత్యేక లక్షణాలకు దోహదం చేస్తాయి. అవి అధునాతన అభిజ్ఞా సామర్థ్యాలు మరియు కొన్ని వ్యాధులకు లొంగడం వంటివి. DNA పాత్ర. DNA సమాచార నిల్వగా. మానవ DNA అనేది ఒక అధునాతన సమాచార నిల్వ వ్యవస్థ. సంక్లిష్ట పరమాణు నిర్మాణాల ద్వారా జన్యు సమాచారాన్ని ఎన్కోడింగ్ చేయడం మరియు సంరక్షించడం. ఇది వంశపారంపర్య లక్షణాల ప్రసారాన్ని అనుమతిస్తుంది మరియు మానవ అభివృద్ధి మరియు పరిణామంలో జన్యు మరియు పర్యావరణ కారకాల సంక్లిష్ట పరస్పర చర్యకు మద్దతు ఇస్తుంది. జీవితం యొక్క పరస్పర అనుసంధానం. పరిణామాత్మక ప్రాముఖ్యత. జీవనణువుల నిర్మాణం మరియు జీవం యొక్క ఆవిర్భావం జీవుల అభివృద్ధి మరియు అనుసరణకు పునాది వేసిన పరమాణు ప్రక్రియల పరిణామ ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ఈ పరస్పర అనుసంధానం విశ్వం నుండి జీవసంబంధం వరకు అన్ని సహజ దృగ్విషయాల ఐక్యతను నొక్కి చెబుతుంది. ఈ అంశాలు సమిష్టిగా జీవిత పరిణామ క్రమంలో మానవుల ప్రత్యేక స్థానానికి దోహదం చేస్తాయి. ఇది ఇతర జాతుల నుండి మానవులను వేరుచేసే జీవ, జ్ఞాన, సామాజిక మరియు సాంస్కృతిక కారకాల కలయికను ప్రతిబింబిస్తుంది.